జోరు వానలో ఏమాత్రం తగ్గకుండా చేతిలో సినిమాలో వాడిన జపానీస్ కత్తి పట్టుకొని స్టైలిష్ గా ఎంట్రీ ఇచ్చాడు O G ప్రీ రిలీజ్ ఈవెంట్ కి పవన్ కళ్యాణ్. అంతేకాదు, సినిమాలో ఓజీ సినిమాటిక్ లుక్ లోనే కనిపించాడు. సింగిల్ గా నడుస్తూ వచ్చి సినిమాలోని పవర్ఫుల్ డైలాగ్ చెప్పి అభిమానులను మరింత ఉత్సాహపరిచాడు. తర్వాత పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ సుజిత్ చేసిన పనికి తను సినిమాలో వాడిన బట్టల్లోనే రావాల్సి వచ్చిందని, సుజిత్ చెప్పింది తక్కువ కానీ సినిమా చూసేటప్పుడు మామూలుగా ఉండదు. ఈ మూవీకి ఎక్కువ క్రెడిట్ అతనికి దక్కుతుంది. తన విజన్ ను తెరపై అద్భుతంగా చూపించాడు. అట్లనే మరో వ్యక్తి తమన్. ఇద్దరు ఒక ట్రిప్ లోకి వెళ్లిపోయారు. అందులోకి నన్ను కూడా లాగేశారు. ఈ సినిమా చేస్తున్న సమయంలో నేను డిప్యూటీ సీఎం అన్న సంగతి మర్చిపోయా. డిప్యూటీ సీఎం కత్తి పట్టుకుని వస్తే ఊరుకుంటారా? సినిమా కాబట్టి సరిపోయింది. ఈ సినిమాలో అద్భుతమైన లవ్ స్టోరీ ఉంది. నేను రాజకీయాల్లోకి వెళ్ళినా మీరు నన్ను వదలలేదు. ఇలా పోరాటం చేస్తున్నానంటే అందుకు కారణం మీరే. సుజిత్ నాకు జపనీస్ నేర్పించాడు అంటూ భారీ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా స్పీచ్ ఇచ్చాడు పవన్ కళ్యాణ్.